హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వాక్యము. క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ, బుద్ధిమంతులైతే బుద్ధిమంతుడు, బుద్ధిమంతురాలైతే నీ మార్గము ఎటు పోవాలి అంటే పరలోక రాజ్యమునకు చేరే విధముగా ఉండాలి. ఆ మార్గమునే జీవ మార్గము అంటారు. ఆ మార్గంలో నడుచుకుంటూ నువ్వు అనేక సమస్యలైనా, శ్రమలైనా, బాధలైనా ఏమున్నా కూడా మార్గము నుండి వెనక్కి రాక, ఆ మార్గము నుండి తొలగిపోక బుద్ధిమంతుడుగా ఓర్చుకుంటూ జీవ మార్గమున నడుస్తారు. అయితే పాతాళము కింద ఉంది, జీవ మార్గం పైన ఉంది. పాతాళము కింద ఉంటే కిందికి లాగుతుంది మనుషులను. పాతాళం నోరు తెచ్చుకొని కిందికి లాగుతూ ఉంది. తప్పించుకోవాలని అనుకుంటున్న వారందరూ కూడా ఆ పాతాళంలోకి పడిపోకుండా, ఆ పాతాళ వశము కాకుండా వారు తప్పించుకోవాలనుకున్న వాళ్ళందరూ ఎవరైతే కనుక పాతాళ వశంలో పడకూడదు అనుకుంటారో, తప్పించుకోవాలనుకుంటారో వారందరూ కూడా ఏ మార్గంలో నడచాలని వాక్యం సెలవిస్తుంది అంటే జీవ మార్గంలో నడవాలి. జీవ మార్గము ఎక్కడుంటుంది అంటే పైన ఉంటుంది, పైన ఉంటుంది. అందుకే మనం వాక్యంలో చదివినట్లయితే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 1-2 వచనాలు మనం చదివినట్లయితే, పైనున్న వాటి మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి యందే మీ మనస్సు ఉంచండి అని రాయబడి ఉంది. ఈ రోజున యేసుక్రీస్తును నమ్మినాము, యేసుక్రీస్తు అంటే విశ్వసిస్తున్నాము, రక్షకుడని బాప్తీసం తీసుకుంటున్నాము అని చెప్పి బాప్తీసం ఘనంగా తీసుకుంటారు. సంతోషంగా కొన్ని దినాలు దేవుని యొక్క వాక్యంలోనూ, ప్రార్థనలోనూ, సంఘానికి రావడంలో, పరిచర్యలోనూ ఉంటారు. ఆ తర్వాత వారి యొక్క మనస్సు, వారి యొక్క క్రియలంతా కూడా లోక సంబంధంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. పైనున్న వాటిని వెదకకుండా కింద ఉన్నటువంటి భూమి పైన ఉన్న వాటి వైపు తిరుగుతారు. ఈ లోకం వాటి వైపు ఆకర్షితులవుతారు. పైనున్న వాటి యందు, పరమున ఉన్న వాటి యందు ఆసక్తి తగ్గిపోతుంది, ఆశ తగ్గిపోతుంది.
అలా ఉండకూడదు క్రైస్తవ జీవితం. పైనున్న వాటి మీదనే మీ మనస్సు నిలుపుకోవాలి. పైనున్నటువంటి వాటి మీద, పైన దేవుడు యేసుక్రీస్తు వారు తండ్రి కుడి పార్శ్వమున కూర్చునున్నాడు, సింహాసనం పైన కూర్చున్నాడు. ఆ పరలోక పట్టణము సూర్యుడు అక్కరలేదు, చంద్రుడు అక్కర్లేదు, కన్నీరు ఉండదు, దుఃఖం ఉండదు, ఎప్పుడూ సంతోషము, నిత్య సంతోషము, నిత్య ఆరాధన. అటువంటి గొప్ప మహాపట్టణములో బంగారుమయమైనటువంటి ఆ యొక్క వీధుల్లో నడుస్తాము. అలాంటి శ్రేష్టమైన, అలాంటి మహిమ కలిగినటువంటి ఆ పట్టణము, ఆ పరలోక పట్టణములోకి వెళ్ళాలి అనేటువంటిది ఆశ కలిగి ఉండాలి. ఎప్పుడూ ఆ పరలోకం గురించి ఆలోచన ఉండాలి. ఈ లోకంలో భూములు, స్థలాలు, ఉద్యోగాలు, ఇల్లు అనుకుంటూ బిజీ లైఫ్ను కలిగి ఉన్నప్పుడు నువ్వు ఈ లోకంలో ఆకర్షితులవై నువ్వు దీనిల గురించే ఎక్కువ మైండ్లో పెట్టుకుంటే, మనసులో పెట్టుకుంటే నువ్వు పాతాళం నిన్ను లాగుతుంది అని గమనించుకోవాలా. ఈ లోక సంబంధమైన జీవన వ్యాపారాలలో చిక్కుకోకూడదు. పరలోకం వైపు మనసు ఎప్పుడు, పరలోక సంబంధమైన వాటి వైపు మనసు, పరలోక పట్టణంలో ఉన్న వాటి గురించి ఆశ, నేను పొందుకోవాలి, నేను చేరాలి, నేను వాటి గురించి ఏ నిర్ణయమైనా, ఏ ప్రతిష్ట అయినా, ఏ తీర్మానమైనా తీసుకోవాలి, అలాగా ఆశ కలిగి ముందుకెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పాతాళము లాగుతుందా? తప్పించుకోగలుగుతున్నావా? పాతాళము లాగే స్వభావం ఉంది, పాతాళము లాగుతుంది, పాతాళం లాగుతుంది, కానీ నువ్వు తప్పించుకోవాలి. అప్పుడే నువ్వు బుద్ధిమంతుడవు, బుద్ధిమంతురాలివి. పాపము లాగుతుంది, పాపము ఆశ చూపిస్తుంది, పాపము సంతోషాన్ని ఇస్తుంది అంటది. కానీ అది పాపమని గ్రహించి ఆ పాపము నుండి తప్పించబడాలి, ఆ పాప మార్గం నుండి తప్పించబడాలి. ప్రతిదీ ఈ లోక సంబంధమైనటువంటి వ్యసనాలు, దురలవాట్లు లాగుతాయి. ఒక్కసారి చూడు, ఏం కాదు, నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు వదిలేయచ్చులే అనే రకంగా నీ సామర్థ్యం ఎక్కువ అని అన్నట్టుగా నిన్ను నీ శరీరాన్ని ఎంకరేజ్ చేస్తుంది ఆ దురలవాట్లు. ఒక్కసారి దాంట్లో వన్నావా ఇక దాని నుండి తప్పించుకోలేవు, దాని నుండి విడుదల పొందలేవు. నా ఇష్టం వచ్చినట్టు మానుకుంటా అంటాడు ఒక సిగరెట్కు బానిసైన వ్యక్తి, కానీ మానుకలేకపోతున్నానని చివరికి చేతులు ఎత్తేస్తాడు. ఎందుకంటే అవి ఒక దయ్యాలు, అవి ఒక డెవిల్స్.
ఒక్క చిన్న సిగరెట్ అలవాటే వదులుకోలేని, విడవలేని పరిస్థితికి ఇరుక్కోపోతే ఈ రోజున పాపముగా పిలువబడుతున్న ప్రతి దుష్ట స్వభావాలు ఎన్ని ఉన్నాయి, విడుదల పొందుకోగలుగుతున్నావా? అవి చివరికి నిన్ను పాతాళానికి తీసుకుపోతాయి. కనుక తప్పించబడే విధంగా తప్పించుకోవాలను, తప్పించుకోవాలి. అవి వెంట వస్తాయి. పాపము ఉచితమే, పాపం ఉచితమే, ఫ్రీగా వస్తాయి, ఫ్రీగా. వద్దు అనే మనసు రావాలి నీకు. తప్పించుకోవాలి, తప్పించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. పైనున్న వాటి మీద ఆశ కలిగి పైనున్న వాటిని సంపాదించాలని కష్టపడుతూ పైనున్న వాటి కొరకు వేగిరపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధిమంతులైతే పాతాళము నుండి తప్పించుకోవాలని జీవ మార్గంలో నడుస్తారు. జీవ మార్గము ఇరుకైన మార్గం. మత్తయి సువార్తలో ఉంటుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 14 వాక్యంలో జీవ మార్గమును కనుగొను వారే కొందరంట. అంటే ఆ వాకిలి కనుక్కునేదే కొంతమంది, అందరూ కూడా ఆ జీవ మార్గం వాకిలి కనుక్కోలేరు. కనుక్కున్న నీవు ధన్యుడవే, కానీ ఆ జీవ మార్గంలో చివరి శ్వాస వరకు వెనుదిరగని యాత్ర, వెనుదిరగని ప్రయాణం కొనసాగించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక పట్టణం పైనుంది, పాతాళం కింద ఉంది. పరలోక పట్టణానికి వెళ్ళాలి అంటే మరి కష్టపడాలి. కన్నీరున్న, దుఃఖమున్న, బాధలున్న, కొరతలున్న, ఇబ్బందులున్న జీవ మార్గము ఇరుకు మార్గము. కింద పాతాళము ఆకర్షిస్తుంది, ఈజీగా పడేయగలుగుతుంది. తప్పించుకో. ఈ రోజున దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, పాతాళం తప్పించుకొని పరమునకు చేరే బుద్ధిమంతులుగా మీరందరూ కూడా మారుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలనైనా, విన్నవారిని దీవించండి. నిజమే ప్రభువా, పాతాళమునైనా లాక్కుంటుంది, తప్పించుకోవాలి. పరమునకు చేరాలంటే కష్టపడాలి నాయన. జీవ మార్గంలో నడిచేటువంటి శక్తి, బలము, జ్ఞానం, వివేకంలో బిడ్డలకు దయచేయండి. వాక్య ప్రకారమైన బ్రతుకు దయచేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.